అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ రంగనాయకమ్మ గారు రచించినటువంటి నిన్న నేడు రేపు. ఆ కథ విందాం. మామగారు చదువుకుంటున్న గోవిందనామాలు చెవులబడేసరికి బద్ధకంగా లేచి కూర్చుంది అన్నపూర్ణ. కిటికీ తెర బయట తెల్లటి వెలుగు తెలతెలవారటాన్ని నిరూపించింది. నెమ్మదిగా లేచి వరండాలోకి వచ్చింది. రామారావు ఒకసారి పుస్తకంలోంచి తలెత్తి చూశాడు. రంగ వెళ్ళిపోయిందా? ఆ వెళ్ళింది, ఇప్పుడే మళ్ళా పుస్తకం అడ్డం పెట్టుకున్నాడు. రంగా వచ్చి పనిచేసి వెళ్ళిందంటానికి సాక్ష్యం తళతళా మెరుస్తున్న గిన్నెలు, చీడీల మీద నున్నటి ముగ్గు చారలు, బూడిద తీసి శుభ్రం చేసి ఉంచిన కుంపటి, అన్నిటినీ మించి చదువులో రామారావు ఏకాగ్రత. అయినా ఎందుకో అలా అడిగింది అన్నపూర్ణ. మిమ్మల్ని గదిలోనే చదువుకోమన్నాను కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చున్నారే అంది ఏదో కూపీ తీయాలన్న ధోరణిలో. మీరంతా నిద్రపోతుంటే నేను లైట్ వేసుకుని కూర్చోవటం ఏం బాగుంటుంది? అహింసావాదిలా చూశాడు రామారావు కళ్ళు పైకెత్తి. బాగుంది, మాకు లేని ఇబ్బంది మీకెందుకు? అయినా పిల్లల్ని నిన్ను చూస్తుంటే నేనిక చదివినట్టే. ఒకళ్ళు కదులుతూ మెదులుతూ ఉంటారు, అలా చూస్తూ ఉంటే. ఆ మాటలేమి నమ్మకం కలిగించలేదు అన్నపూర్ణకి. ఇంకా ఈ చదువు ఎన్నాళ్ళుంటుంది? ఎప్పుడేమిటి పరీక్షలు? అప్పుడే ఎక్కడా 2 నెలల పైనే ఉంది. ఏ ఎందుకలా అడిగావు? పరీక్ష పాస్ అయితే ప్రమోషన్ వస్తుందా? అబ్బే, పరీక్ష పాస్ అయినంత మాత్రాన ప్రమోషన్ రాదు, కానీ ప్రమోషన్ రావాలంటే మాత్రం పరీక్ష పాస్ అయి ఉండాలి. ఏదో ఒక ఆఫీస్ వాళ్ళు పెట్టారు, చదువుతున్నాం తప్పదు కదా. బాగానే ఉంది. అన్నపూర్ణ కుంపటిలో బొగ్గులేసి కుంపటి వెలిగించడానికి కూర్చుంది. రామారావు పుస్తకం మూసి లేచి గదిలోకి వెళ్ళిపోయాడు. పెద్దవాడు లేచి ఇంగ్లీష్ పద్యాలు కాబోలు కంఠస్థం చేసుకుంటున్నాడు. మిగతా పిల్లల ముగ్గురిని రామారావు పేరు పేరున పిలిచి లేపటానికి ప్రయత్నిస్తున్నాడు. చంటిముండ ఏడుస్తూ తల్లి దగ్గరికి బయలుదేరింది. తిన్నగా వచ్చి ఒడిలో దూరిపోయింది. ఎందుకే వెదవేడుపు నువ్వును, బారెడు పొద్దెక్కినా ఇంకా లేవకేం చేస్తావు అంటూ కసిరేసింది అన్నపూర్ణమ్మ. బావురు మంది చంటిముండ. ఓసే చిట్టి తల్లి ఇట్రా, నేనెత్తుకుంటా, మీ అమ్మ కొడుతుంది, ఇట్రా మరి అంటూ లాలనగా పిలిచాడు తాతగారు. చంటిముండ ఏడుస్తూ వెళ్ళిపోయింది. అమ్మ, ఇవాళ మా క్లాస్ పరీక్ష ఉందే, నేను తొందరగా వెళ్తాను. పెద్దవాళ్ళు లేచి వచ్చాడు. వెళ్ళు, నన్నేం చేయమంటావు అంది ఎర్రగా చూస్తూ అన్నపూర్ణ. తెల్లబోయాడు పెద్దవాడు. కిక్కురు మనకుండా పళ్ళపొడు అందుకుని పెరట్లోకి పోయాడు. ఎర్రగా వెలుగుతున్న బొగ్గుల మీద నీళ్లు పడేసి లేచింది అన్నపూర్ణ. అమ్మా, కాఫీ అయిందేమో, తాతయ్య అడగమంటున్నాడే అంటూ వచ్చింది పెద్దపిల్ల. అన్నపూర్ణకు ఒక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. ఛీ, బాడు బతుకు, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. తెల్లారిందో లేదో ఆవురు ఆవురమంటూ లేస్తారు ఇంట్లో వాళ్ళంతా. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ఈ సదుపాయాలే చేయలేక చస్తుంటే ఇక పని మనిషిని కూడా మానిపించేసి ఎలా చావటం? ఎన్ని గంటలకు లేస్తే ఈ చాకరీ ఎంత అవుతుంది? రంగను మానిపించకుండా వెదవ బాగోతం ఎన్నాళ్ళు.
విసుగు లేకుండా నమ్మకంగా చేసే పని మనిషి కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూస్తే నిజంగా దేవుడు పంపించినట్టే దొరికింది రంగ. నిజంగా అది ఎంత మంచిదో తనకే తెలుసు. చంటిముండ చెప్పిన పని కూడా విసుక్కోకుండా చేస్తుంది. జీతానికి ఒప్పుకున్న పనులు కాక పైన ఎన్ని పనులు చెప్పినా చేస్తుంది. రంగ గడపలో కాలు పెట్టిన 2 నెలల నుంచి చాకిరీ తప్పించుకున్న అన్నపూర్ణ ప్రాణం హాయిగా ఉంది. నిజమే, అయితే మాత్రం వెధవ ఇంటి పనికి జడిసి కాపురంలో నిప్పులు పోసుకుంటుందా? ఆ మాయదారు ఆఫీస్ చదివేదో ప్రారంభించిన దగ్గర నుంచి రామారావుని కట్టడి చేయలేకపోతున్నానన్న భయం పట్టుకుంది అన్నపూర్ణని. కొన్ని కొన్ని గుణాలు పుట్టుకతో వస్తాయి, పుడకలతో పోతాయి. అంతేగాని వాటిని మార్చాలని ప్రయత్నిస్తే అదంతా ఉత్త ప్రయాస అవుతుంది. రామారావు పరాయి ఆడవాళ్ళ కేసు చూస్తూ ఉంటే ఆ చూపుల్లో ఆశ లాంటిది కనిపిస్తే అన్నపూర్ణకి ఎంత బాధగా ఉంటుందో రామారావుకు తెలియదు. అసలు తను మరో ఆడదాని కేసి ఆశగా చూస్తున్నాడన్న సంగతి కూడా అతనికి తెలియదు. అతను అన్నపూర్ణ కేసు చూస్తాడు, రోడ్డు మీద పోతున్న విశాలాక్షి కేసు చూస్తాడు, ఆఫీసులో కనిపించే సుశీల కేసు చూస్తాడు, అలాగే రంగ కేసు కూడా చూస్తున్నాడు కొన్నాళ్ల నుంచి. అప్పుడప్పుడు దాని కేసు చూసి నవ్వటం, ఏదో పని కల్పించుకుని మాట్లాడటం, దాంతోనే సిగరెట్లు తెప్పించుకుని దాని ముందే ఒక సిగరెట్ అంటించడం, అలాంటి సర్వసామాన్యమైన విషయాలన్నీ బట్ట బయలుగానే జరుగుతున్నా వాటిలో ఏవో ఏవో భావాలు, గూఢార్థాలు కనిపిస్తాయి అన్నపూర్ణకి. అలాంటి సమయాల్లో మొగుడి కేసు తీవ్రంగా చూస్తూ క్రింద పెదవి కసిగా కొరుక్కుంటూ సెగలాగా నిట్టూరుస్తూ అవకతవకగా పనిచేసుకోవటానికి ప్రయత్నిస్తూ కూర్చుంటుంది అన్నపూర్ణ. రంగను మానిపించేస్తే అన్న ఆలోచన తళుక్కున మెరిసింది ఒకనాడు. అమ్మో, రంగను మానిపించేస్తే ఈ ఇంటి పనులు, చిమ్మ చీకటితో ముసలాయనకి స్నానం, 9 గంటలకల్లా పెద్దవాడికి క్యారియర్ భోజనం, సాయంత్రం వేళ కుర్ర వెధవలు నవలటానికి ఏదో చిరుతిండి, నిత్య ఇంటిల్లిపాది కట్టి విడిచిన గుడ్డలు, చాకిరేవు, దేవుడా, రంగను మానిపిస్తే నా పాటలు నాకు రావు, మన బంగారం మంచిదైతే అన్నట్టు ఈయనకు బుద్ధి ఉండాలి కానీ పని మనుషుల్ని అరికట్టగలనా, పిచ్చి అనుకుంటూ తను తాను సముదాయించుకుంటూ ఊరుకుంది అన్నపూర్ణ. కానీ రామారావు తెల్లారగట్ల లేచి డిపార్ట్మెంట్ పరీక్షలు అంటూ వరండాలో కూర్చుని పెరట్లో అంట్లు తోముతున్న రంగని, వాకిలి తుడిచి నీళ్లు చిమ్ముతున్న రంగని, చకచకా పనులని చక్కబెట్టుకుంటున్న రంగని అలా వివిధ రూపాలుగా వివిధ కోణాల్లోంచి చూస్తూ మురిసిపోవటం అన్నపూర్ణ సహించగలిగే అంత కమ్మటి విషయం మాత్రం కాదు. అక్కడికి అంది కిందటి రోజు, తెల్లారగట్ల లేచి వరండాలో కూర్చోవటం దేనికి, పర్వాలేదు, నాకు లైట్ ఉన్నా నిద్రపడుతుంది, మీరు గదిలోనే చదువుకోండి. అలాగేలే అన్న రామారావు యథాప్రకారం వరండాలో తిష్ట వేసి, అబ్బే నువ్వు నిద్రపోతుంటే నేను లైట్ వేసుకుని కూర్చోవటం బాగుంటుందా, నువ్వు కదులుతుంటే నేను చదవగలనా అంటూ అనురాగం ఒలకపోస్తే కరిగి నీరైపోవటానికి అన్నపూర్ణ ఏమన్నా పిచ్చిదా, వెర్రిదా, లేక తెలివి తక్కువదా, బాగుంది వ్యవహారం ముదురుతున్నట్టే ఉంది అనుకోకుండా ఉండగలదా? నీతి నియమాల కోసం పడి చావాలన్నది ఒక్కటే అన్నపూర్ణ అభిప్రాయం కాదు. తన భర్త తన కళ్ళెదుటే మరో ఆడదాన్ని అదోలా చూడటం, ఆ ఆడదాని ఎదురుచూపు కోసం పడిగాపులు కాయటం, అబ్బా అది అన్నపూర్ణకు చాలా అవమానకరమైన విషయం. తన విలువ ఏమాత్రం మిగలనట్టుగా తన ఉనికికి అర్థమే లేనట్టుగా, ఇక ఏ క్షణాన్నైనా తను చచ్చిపోవచ్చు అన్నట్టు, ఆ బాధ ఇముడుచుకోవడానికి శక్యంగా అన్నట్టు తోస్తుంది. భార్యాభర్తల మధ్య ఏ వ్యక్తి చొరబడనే కూడదు కానీ అదే జరిగితే ఇక ఆ దాంపత్యానికి ఏం మిగులుతుంది? గతంలో సుఖం, సంతోషం, తృప్తి, గర్వం ఎక్కడ నిలుస్తాయి? అలాంటి ఆలోచనలు వస్తూనే వణికిపోతోంది అన్నపూర్ణమ్మ. ఇక రామారావు మనస్తత్వానికి తను మార్చలేదు. తను ప్రయత్నిస్తున్న కొద్దీ అతను మొండివాడవుతున్నాడేమో అన్న భయం కూడా పట్టుకుంది. అతన్ని విమర్శించి బాధ పెట్టే కన్నా సాధ్యమైనంతవరకు అతని మనస్సు చలించే అవకాశాలు లేకుండా చూసుకోవటమే తన విధి. రంగను అనిపించేయాలి. మరేం చేస్తుంది? రంగను అతను ఎదురుగా తిరగనిచ్చి, అతనిలో రోజు రోజుకి ఆశ పెరగనిచ్చి చివరికి తన హృదయంలోనే అగాధాన్ని తవ్వుకుంటుందా? మనశ్శాంతి ముందు ఈ ఇంటి చాకరీ అన్నది ఎంత చిన్న విషయం. అన్నపూర్ణ మనసు చాలా వరకు నెమ్మదించింది. చెల్లా చెదురైన ఆలోచనలు కూడా తిరిగి ఒక్కొలిక్కొచ్చాయి. గబగబా కాఫీలు, పిల్లలకి సద్దన్నాలు, వంట వార్పు తేలిగ్గా బంతిలాగా తిరిగింది. 10 గంటల అయ్యేసరికి అన్నపూర్ణ వెనకాల తిరిగే చంటిముండ తప్ప ఇంట్లో ఎవరూ లేరు. అన్నపూర్ణ చంటిదానికి ముందు జడలుతూ కూర్చుంది. రంగా వచ్చింది. రెండోసారి మళ్ళా గిన్నెలు కడిగి బట్టలు ఆరేసి ఏమైనా పెడితే తినిపోవటం దానికి రివాజు. అన్నపూర్ణ చాలాసేపు కొత్త మనిషిని చూస్తున్నట్టే చూసింది రంగని. రంగ తొడలు కనిపించేలా గోచి పెట్టుకుంటుంది. పైట చెంగు కూడా బారుగా లాగి బొడ్లో దోపుకుంటుంది. జుట్టు మాత్రం ఎప్పుడు చూసినా నున్నగానే ఉంచుకుంటుంది. అప్పుడప్పుడు రింగుముడి కూడా వేసుకుంటుంది. చెప్పద్దు, 2-3 సార్లు అన్నపూర్ణే చుట్టింది కూడాను. కాస్త సబ్బు పెట్టి మొహం తోముకోవే, బొత్తిగా జిడ్డు కారుతుంది అంటే అది సరదా కొద్దీ సబ్బుతో మొహం అరగదోముకుంటుంది. ఇక కడుక్కొచ్చాక చూస్తే నిజంగా దాని నుదురు చెంపలు నల్లగా నిగనిగలాడుతూ నీడలు కనిపించే అంత నున్నగా ఉంటాయి. నువ్వు చక్కగా ఉంటావే రంగా, నీ మొగుడెప్పుడన్నా ఈ మాట అన్నాడా నీతో అంటే ముసిముసిగా నవ్వుతుంది. పాపం రంగా చాలా మంచిది. ఎంత మంచిదైతే ఎందుకు తన కొంపదీశాక. రంగ పరపర గిన్నెలు దోముతోంది నారింజ చెట్టు కింద. అన్నపూర్ణ చంటి దానికి రిబ్బనేస్తూ అంది, కాస్త బాగా తోమమే తల్లి, పొద్దున్న గిన్నెలన్నీ మసిమసిగా వదిలేసి వెళ్ళావు. గ్లాసులు అవి ఎలా కడిగావో ఏమిటో, తడారేసరికి బూడిద పళ్ళెలా తయారయ్యాయి. అన్నీ తిరిగి తోల్చుకోలేక చచ్చాను, నీ పని నువ్వును. అన్నపూర్ణ ఆ మాటలు అంటానికి ఎంత కష్టపడి గొంతు పిగుల్చుకుందో రంగకు తెలియదు. అది నమ్మలేనంత ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూసింది. అదేమిటి చోద్యంగా చూస్తున్నావు, గిన్నెలు సరిగా తోమన్నాను కానీ. అది రంగ నిజాయితీకే తీరని కళంకం. అలాంటి విషయాల్లో మాత్రం అది మంచితనం ప్రదర్శించదు ఖచ్చితంగా అంది. నాను శుభ్రంగా తోమినానమ్మా. అయితే నేను అబద్ధం ఆడానంటావా? ఇది మరీ బాగుంది, డబ్బు బాయసే నీ బట్టే అని చెప్పి చేయించుకోవడానికి కూడా దిక్కు లేదా ఏమిటి? మీరు ఎప్పుడన్నా ఈ మొక్క అన్నారా ఏంటమ్మా?
ఎందుకంటాను, ఈ మధ్య నీకు కాస్త బిరుసెక్కిందిలే, దిక్కులు చూడటంతో సరిపోతుంది కానీ పని ఏం చేస్తావు? రంగ గిన్నెలు కడగడం మానేసి భరించలేనంత అభిమానంగా చూసింది. ఎందుకీ గోలంతాను, మీకు ఇష్టం లేని చెప్పండమ్మా అంది నిష్ఠూరంగా. చెప్తే ఏం చేస్తావు? ఇంకేం చేస్తానమ్మా అనుకుంటాను. బాగుందేవు, బెదిరిస్తున్నావా? నీకు మరో ఇల్లు దొరక్కపోదు, నాకు మరో మనిషి దొరక్కపోదు. నీకు కష్టంగా ఉంటే ముమ్మాటికి మాని. తెల్లబోయింది రంగ. అన్నపూర్ణమ్మ అంత ఖచ్చితంగా మాట్లాడుతుందని అనుకోలే. అది నిజాయితీగా పనిచేస్తుంది, కానీ దాని పదవికి దాని పనికి వంకబడితే మాత్రం కోపం వస్తుంది. ఇష్టం లేకపోతే మానుకుంటానమ్మా అంతేగాని అంటూనే ఉంది అప్పుడప్పుడు. ఆ మాటతో లొంగిపోయి అన్నపూర్ణ ఈసారి మాత్రం రెచ్చిపోయింది. తన సంతోషాన్ని కప్పిపుచ్చుకుంటూ చీటికి మాటికి మానేస్తానని బెదిరిస్తుంటే ఎంతకాలం సాగదీయగలను నేను? నాకేనా అంత సిగ్గులేంది? నేను మాత్రం ఆడపుట్టక పుట్టలేదటే. నీ మాత్రం పని పాటలు నాకు రావనుకున్నావా ఏమిటి? పన్నెత్తి మాట అనకుండా చేయించుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళు. ఈ వాళ్ళకి నీకు 2.5 కాబోలు అయ్యింది, ఇవిగో డబ్బులు తీసుకో అంటూ డబ్బులు తెచ్చి చీడి వారన పెట్టింది. రంగ మళ్ళా తెల్లబోయింది. కాసేపటికి అదోలా నవ్వేసింది. రంగ మంచితనం అన్నపూర్ణకు తెలిసినట్టే అన్నపూర్ణ మంచితనం కూడా రంగకు తెలుసు. ఏటమ్మా అంత కోపం, నానేమన్నానని అంది. కోపం ఎవరికే, నాకా నీకా? మాట అంటే మాటే, మర్యాదగా ఇళ్ళు. రంగతో అంత నిర్మోహమాటంగా మాట్లాడగలనని అన్నాడు అనుకోలేదు అన్నపూర్ణ. ఆ మాటలు అనేసి చంటిదాన్ని చంకనేసుకుని గదిలో పోయి కూర్చుంది. రంగ అక్కడే చీడీ దగ్గరే నుంచుని డబ్బులు తీసుకుని రెండేం దోపుకుని అమ్మా వెళ్తున్నా అనేసి దొడ్డు గుమ్మం తీసుకుని వెళ్ళిపోయింది. అన్నపూర్ణకు పుట్టెడు దుఃఖం వచ్చింది. అలా కూర్చుని కూర్చుని 12 గంటలకి పిల్లలు వచ్చే వేళకు లేచింది. ఇక మర్నాడు ఎప్పట్లాగే లేచి వచ్చింది అన్నపూర్ణ. రామారావు చదువుకుంటూనే ఉన్నాడు. అన్నపూర్ణను చూస్తూనే రంగ రాలేదేంటి వాళ అన్నాడు. అన్నపూర్ణ అతని దగ్గరికి వెళ్తూ, ఇల్లు ఎక్కువయ్యాయంట మానేసింది, అప్పలమ్మని రమ్మని చెప్పాను, కాసేపటికి వస్తుంది అంది. మొగుడు మొహంలో ఏదో బాధ, కళ్ళల్లో ఏదో నిరాశ కనిపిస్తుందని తరిచి తరిచి చూసిన అన్నపూర్ణకు అవి కనిపించినట్టే అయ్యాయి. ఏం మీకేం బాధగా ఉందా అంది నవ్వుతూ. నాకేమిటి బాధ మధ్యలో? ఏమో చీటికి మాటికి సిగరెట్లకు పరిగెత్తేదిగా చిలకలాగా. రామారావు మాట్లాడలేదు. ముసలాయన లేచి వచ్చాడు. అమ్మాయి ఇవాళ రంగరా అన్నట్టుందే. అవును మావయ్య, దానికి వీలు కావట్లేదని మానేసింది. అప్పలమ్మ వస్తుందిలేండి, మీ స్నానానికి నేను నీళ్లు పెడతాను, తుండు చుట్టుకురండి. రామారావు గదిలోకి వెళ్ళిపోయాడు. పిల్లలంతా లేచారు. అన్నపూర్ణ అంట్ల గిన్నెలన్నీ పెరట్లోకి జారేసింది. సగం సగం పనులు అవుతుంటే వచ్చింది అప్పలమ్మ. ఇంకాస్త పెందరాడే వస్తూ ఉండగలవా అప్పలమ్మ నెమ్మదిగా అంటూ ప్రాధేయపడుతున్నట్టు చూసింది. ఎట్టా తీరుద్దమ్మా, చూద్దాంలేండి. ప్రధానమంత్రి ఫోజు.
కిక్కురు మనలేదు అన్నపూర్ణ. అసలు జీతం కన్నా ఒక అర్ధ రూపాయి ఎక్కువ పెంచి అది కాదు కూడదంటే ఏ వేళకైనా సరే వచ్చి పని చేయమని అప్పలమ్మను తనే బ్రతిమలాడింది గత సాయంత్రం. ఏరికోరి దాన్నే పిలవడానికి కారణం ఒకటే, అది పడుచుది కాదు. రామారావు దానికేసి చూడమన్నా చూడ్డు. అప్పలమ్మకి 50 ఏళ్ళు నిండుంటాయి. తల అక్కడక్కడ నెరిసి కలనేత బట్టలా ఉంటుంది. రవిక తొడుక్కోదు, రంగలా అంత శుభ్రంగానూ ఉండదు. రామారావు దానికేసి ఎందుకు చూస్తాడు? నిజంగా రామారావు ఆ మర్నాటి నుంచి వరండాలో చదవటంలా. అన్నపూర్ణమ్మ ఏదో అడగాలని ఊరుకుంది. ఇక చెప్పొచ్చేది ఏమిటంటే పాపం అప్పలమ్మ కూడా కొత్త సమస్య అయింది అన్నపూర్ణకి. అది రంగ చేసే పనిలో నాలుగో వంతు కూడా చేయదు సరిగదా. చిరాకులు, కోపాలు, కీచులాట్లు వాటన్నిటినీ ఏమంతగా పట్టించుకోనే లేదు అన్నపూర్ణ. కానీ ఉన్నట్టుండి అప్పలమ్మతో ముసలాయన సరసాలు, ఆ ధోరణి చూస్తుంటే మహదాశ్చర్యంగా ఉంది అన్నపూర్ణమ్మకి. ముసలాయన పూర్వ ధోరణి చాలా వరకు మారినట్టే ఉంది. ఎప్పుడు వీధిలో కూర్చుని పురాణాలు వల్లె వేసుకుని ఆయన ఉలిక్కి పడ్డట్టు దొడ్డికేసి తొంగి తొంగి చూడటం, స్నానం చేస్తూ చేస్తూ గోవిందనామాలు చదువుతూ మధ్య మధ్య అప్పలమ్మతో కబుర్లాడటం, చమత్కారాలు దొర్లిస్తూ చురుగ్గా దానికే చూడటం అంతా అయోమయంగా ఉంది అన్నపూర్ణకి. ఆయన వయసు కాలంలో చాలా విచ్చలవిడిగా తిరిగిన మనిషిని ఎప్పుడో రామారావు చెప్పగా విన్నదే గాని ఆయనలో ఇలాంటి తత్వాన్ని అన్నపూర్ణ ఎన్నడూ చూడలే. ఇన్నాళ్లకు అప్పలమ్మ ఎదుట ఆయన తీరు చూస్తుంటే అన్నపూర్ణమ్మకి ఏమిటో యావగింపు లాంటిది కలిగింది. దేవుళ్లతో సమానంగా ఎంచుకోవాల్సిన పెద్దవాళ్ళు ఏవేవో తహతహలతోటి తాపత్రయాలతోటి వేగిపోవటం అపవిత్రంగా అమానుషంగా తోచింది అన్నపూర్ణకి. తాతగారు నీళ్ళు తోడాను అంటుంది అప్పలమ్మ. ఆహా, నువ్వు మహా కన్నెపిల్లవైపోయినట్టు తాతగారు అంటావు నన్ను అంటూ వెటకారంగా నవ్వుతాడాయన. అదేటి బాబు, తాతగారంటే తప్ప? ఏ నువ్వేమైనా చిన్న కుర్రోడువా రెట్టిస్తూ అంది. అదిగో అదే వద్దన్నాను, నువ్వు నన్ను ఇలా పిలవటం ఏమిటి, అయ్యగారు అనలేవు నవ్వుతూనే కోప్పడతాడాయన. ఏటి బాబు నీదంతా సోద్యం అనుకుంటూ నవ్వుకుంటుంది అప్పలమ్మ. ఈ సంభాషణ వాళ్ళిద్దరి మధ్య రోజుకు ఒకసారైనా జరుగుతూ ఉండాల్సిందే. అన్నపూర్ణ విని ఊరుకుంటుంది. ఓ రోజు అప్పలమ్మ నిచ్చెన మీద నిలబడి గది గోడలు దులుపుతోంది. ముసలాయన హడావిడిగా వచ్చాడు. ఒసే అప్పి, నీ నడ్డి మీదకి అదిగో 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 చూడు, తేలు పిల్ల కాబోలు ఎగబాకుతుందే. అప్పలమ్మ కెవ్వమంటూ చీపిరి ఇసిరేసి దబీమంటూ కిందకు బోర్లా పడింది. కంగారుగా పరిగెత్తుకొచ్చిన అన్నపూర్ణ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్న ముసలాయన వాటం కనిపెట్టి మొహం జిట్లిస్తూ కాస్త దురుసుగానే అంది. నయ్యం, నిజమే కాబోలు అనుకున్నాను నేను. పని మనిషితో మీకు ఆ పరాచకాలేమిటి? దాని అంతరం ఎక్కడా, మీ అంతరం ఎక్కడా? బాగుంది వరస. అప్పటికీ ముసలాయన నవ్వుతూనే, నేనేం పరాచకాలాడానే అమ్మాయి, దాని కొంగు మీద ఏదో తేలు పిల్లలా పాకుతున్నట్టే చూశాను, గుడ్డలో జొరబడిందేమో చూసుకోమన్నాను అన్నాడు.
అమ్మో అమ్మో ఎక్కడమ్మో అంటూ అప్పలమ్మ భయంతో గడగడలాడుతూ కుచ్చిళ్ళన్నీ ఓడలాక్కుని పంచెగుడ్డ పరిచి పెట్టి చూసుకుంటే అన్నపూర్ణ లోపలికి పరిగెత్తింది. తేలుపిల్ల కంటపడను లేదు, ఇంటి దులుపు పూర్తిగానూ లేదు. అప్పలమ్మకు మాత్రం ముసలాయన మీద కోపం రాలా. ఏంటి బాబు నువ్వు నీ ఆశకాలును అంటూ తిప్పుకుంది. నయ్యం, అది దెబ్బలాడుతుందేమోనని అన్నపూర్ణ హడలిపోయింది. మధ్యాహ్నం పిల్లలు తింటారని ఉప్పుడు పిండి చేసింది అన్నపూర్ణ. ముసలాయనకి పిల్లలకి వడ్డించింది కూడా. అంటుతో వెళ్ళటానికి సిద్ధమవుతున్న అప్పలమ్మతో క్షణం ఆగు, పిల్లలు తిన్న కంచాలు కడిగి కాస్త ఉప్పుడు పిండి నోట్లో వేసుకుపోదు గాని అంది. అప్పలమ్మ గోడవారన చతికిలబడింది. అప్పి మా తాత పిలుస్తున్నాడే అంటూ వచ్చాడు రెండోవాడు. ఎందుకు అంది అన్నపూర్ణ. ఉప్పిండి తినటానికి అంటూ పరిగెత్తాడు వాడు. అంతలోనే వసే అప్పి ఇలా వచ్చి పట్టుకుపో అంటూ అరిచాడు ఆయన ముసలాయన. అన్నపూర్ణ చటుక్కున లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళి ఏమిటి దానికి నేను పెట్టాను అంది. పోని తిననిద్దు, నాకు ఎలాగే ఎక్కువ అవుతుందనో గుప్పెడు తీశాను అంటూ ఆ కంచం కాస్త గుమ్మం యువతల పడేస్తే అప్పలమ్మ అందుకుని ఒక ఆయతంలో కొంపుకుని కొంగులో కట్టుకుంది, తనకేదో ప్రత్యేక బహుమతి అన్నట్టుగా. అన్నపూర్ణ ఏమీ మాట్లాడలేకపోయింది. మళ్ళా తన తరపున ఒక పొట్లం దాని చేతికి అందించింది. పొద్దురుపూట కాస్త తొందరగా వస్తూ ఉండు అప్పలమ్మ అంటూ హెచ్చరించి సాగనంపింది. మర్నాడు చిమ్మ చీకటి నుంచే చినుకులు ఈదురుగాలి పట్టుకున్నాయి. అప్పలమ్మ రానే రాలేదు. అప్పి రాలేదే, అప్పి రాలేదే అంటూ ముసలాయన గోవిందనామాలు మానేసి తారట్లాడుతూ తిరిగాడు. అన్నపూర్ణ ఇంటి పనుల్లో సతమతమవుతూ పట్టించుకోకుండా ఊరుకుంది. మధ్యాహ్నం సన్న సన్న చినుకుల్లో 4 గంటల వేళ వచ్చింది అప్పలమ్మ. దాన్ని చూస్తే ఏమిటో మహదానందమైపోయింది ముసలాయనకి. ఎంత వాన కురిస్తే మాత్రం నువ్వు రాకపోతే ఇంటెడి చాకరీతో పిల్ల వెదవలతో అదెలా దేవుళ్ళు ఆడుతుందనుకున్నావు? బాగుందే నీ వరస, ఇంటి దగ్గర వెచ్చగా పడుకున్నావు కాబోలు అంటూ మొహం అంతా నోరు చేసుకుని కోప్పడ్డాడు ఆయన. అప్పలమ్మ గబగబా పని అయిందనిపించింది. చినుకులు ఎక్కువైపోయి వర్షం ధారల్లా పడుతుంటే వెళ్ళలేక వరండాలో కూర్చుంది. ముసలాయన కాగితం పడవలు చేసి చంటిదాని చేతికిస్తూ వరండాలోనే కూర్చున్నాడు. అన్నపూర్ణ గదిలోకి పోయింది. పాడు ముండవాన, తగ్గిపోద్దనుకున్నాను, చీకటి పడిపోతుంది, కొంపకి ఎలా చేరటం అప్పలమ్మ స్వాగతం చెప్పుకుంది. ముసలాయన ఒక అడుగు దానికేసి వేయటం చూసింది అన్నపూర్ణ. ఇక్కడ ఉండిపోరాదటే రాత్రికి. అమ్మ ముసలోడు గుడిసెలో ఒక్కడు అయితే వానం తిడతావెందుకు, పోరాదు. ఈ వానలోనే తడిసిపోను. తడిస్తేనే వాడున్నాడుగా వెచ్చవెచ్చగా కావిడేసుకుని మంచం ఉందా చాపగుడ్డ. అన్నపూర్ణ నిర్ఘాంతపోయింది. తన మామగారు ఆ విధంగా మాట్లాడగలడంటే కనీసం తను వింటుందన్న ఇంగితం కూడా లేకుండా. అప్పలమ్మ కూడా చాలా కోపం వచ్చింది. ఏటి బాబు నీ ఊసులో నువ్వును అంది చులచుల చూస్తూ. ఓసేవు, నీకు నిజంగా అంత కోపం వచ్చిందటే తెచ్చుకున్నావు కానీ నీ ఒళ్ళు బారకించిందేంటి బాబు, ఒక గుంటం చూడమంటావేటి?
నాకెందుకే, నువ్వే మొగుణ్ణి చూసుకో, నాకున్నాడుగా నీకే. వినలేకపోయింది అన్నపూర్ణ. అంతులేని అసహ్యంతో చెవులు మూసుకుంది. తగ్గుముఖం పట్టింది వర్షం. అప్పలమ్మ లేచి గోనెగుడ్డ నెత్తి మీద వేసుకుంది. ముసలాయన వీధి గదిలోకి వెళ్ళాడు గబగబా. వరండాలోకి వెళ్ళింది అన్నపూర్ణ. ఇక ఏ అప్పి రాలేదు, ఎందుకు రాలేదు అంటూ తరిచి తరిచి అడిగాడు ముసలాయన అంట్లు తోముకుంటున్న అన్నపూర్ణని. నేనే మానిపించేశాను, పేదవ పని మనుషులు వస్తారు, ఓ గడి ఉండిపోతారు, నా చాకరీ నాకు తప్పదు, చేతిలో ఆసరాగా ఓ పిల్లనే ఉంచుకుంటా, 3 పూట్ల తిని ఇంట్లోనే పడుంటుంది అంది అన్నపూర్ణ గబగబా గిన్నెలు తొలుస్తూ. పిల్ల కుదిరిందా? అదే కుదురుతుంది. పోనీ అది కుదిరే వరకు అప్పిని ఉంచలేకపోయావా, నీకు ఇబ్బంది కదా? నాకేం ఇబ్బంది లేదు, మీరు స్నానం చేయండి, నీళ్లు పెట్టాను. అన్నపూర్ణ రెండు చేతుల నిండా గిన్నెలు పట్టుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. 2 రోజుల్లో రమణ కుదిరింది. దానికి 12 ఏళ్లుంటాయి. తొడలు బిగబడుతున్న లాగు, జోలిలా వేలాడుతున్న పెద్ద రవికా తొడుక్కుంది. వెంట్రుకలు సూదుల్లా మొహం మీదకు పడుతుంటే మాటి మాటికి చెవుల వెనక్కి గెంటుకుంటూ నుంచుంది. దాని వాటం అన్నపూర్ణకే నచ్చలేదు. కాస్త తీర్చిదిద్దితే అదే బాగుంటుందని సరిపెట్టుకుంది. ఓ గంట అయ్యాక ఏవో చిన్న చిన్న పనులు చెప్పింది. చీకటి పడుతుంటే దాన్ని కాసిని నీళ్లు పోసుకోమని చెప్పి పెద్ద పిల్ల పాత గోను ఒకటి తీసిచ్చింది. ఓ వారం అయ్యేసరికి రమణ చాలా పొందికలోకి వచ్చింది. శుభ్రంగా చురుగ్గా పనులన్నీ చేస్తుంది. అన్నపూర్ణ ప్రాణం తెరిపిన పడింది. ఓసై, నీ గౌన్లు బావలేదే, 2 లంగాలు కుట్టించమని చెప్పవే మీ అమ్మతో, నేను ఓణీలు కొంటాను, చిన్న చిన్న పైటలు వేసుకుంది గాని అంది. రమణ సిగ్గుపడింది. ఆడవాళ్ల పరిభాషలో దానికి ఈడొస్తోంది. దానికి ఉత్త గౌన్ తొడుక్కుంటే ఎబ్బెట్టుగానే కనబడుతుంది. నాకు పరికిణీ ఉందమ్మా అంది గొప్పగా. అయితే ఇహనే తెచ్చుకో, ఆనక పెద్దబాబుకి క్యారియర్ తీసుకెళ్ళినప్పుడు మీ ఇంటికి వెళ్ళి అడిగి తెచ్చుకో అంది అన్నపూర్ణ. రమణ మూలంగా కొత్త సదుపాయం కూడా ఒకటి జరుగుతోంది. క్యారియర్ మనిషి వచ్చే వరకు ఆదరాబాదరా వండి పంపించక్కర్ లేకుండా తాపీగా రమణ స్వయంగా తీసుకెళ్తుంది స్కూల్కి. ఇది మరీ సౌకర్యంగా ఉంది. ఆ రోజు రమణ స్కూల్ నుంచి క్యారియర్ తిరిగి తీసుకొచ్చి తెల్లగా తోమి బల్ల మీద పెట్టి బొడ్లోంచి ఏమిటో తీసుకుని చప్పరిస్తూ కూర్చుంది. చంటిబిల్ల దాన్ని చూసి ఏడుస్తూ, అమ్మ నాకు అప్పచ్చి పెట్టవే అంటూ నిద్రపోతున్న అన్నపూర్ణ గదిలోకి వెళ్ళి చెవిలో ఆరునొక్క రాగం సాగించింది. చిరాగ్గా లేచిన అన్నపూర్ణ సంగతి ఏమిటో తెలుసుకుని, ఓసే రమణ ఇలారా, ఏమిటి నువ్వు తింటున్నది అంటూ కేక పెట్టింది. రమణ ఒక్కసారి గట్టిగా చప్పరించి ఎంగిలి జీడి తీసి మరీ చూపించింది. ఎక్కడిది నీకు? అబ్బాయి గారు ఇచ్చారమ్మా. ఎవరో పెద్దోడా? ఎప్పుడు? ఇందాక బడి దగ్గర. నువ్వు అడిగావా? అంతకన్నా తర్కించలేదు అన్నపూర్ణ. ఏడుస్తున్న చంటి దాని చేతిలో కాస్త బెల్లం ముక్క పడేసి మళ్ళా పడుకుంది. నిద్ర పట్టలేదు. పెద్దాడిని అడిగే వరకు ఆ ధ్యాస పోదనుకుంది. సాయంత్రం వాడిని అడిగితే హి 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 అంటూ నవ్వేశాడు. అందరూ కొనుక్కు తింటుంటే అది ఊరకే చూస్తోందమ్మా, పాపం తింటుందని. పెద్దవాడు కేవలం జాలిపడి ఇచ్చాడనుకుని సరిపెట్టుకోబుద్ధి కాలేదు అన్నపూర్ణకి. అయినా వాడి పసిమొహం చూస్తూ ఏమీ ఆలోచించడం లేకపోయింది. నువ్వు మాత్రం ఇంకెప్పుడు అలా చేయకు, దానికి లోకువ, నేను అప్పుడప్పుడు అనా అర్ధన ఇస్తూనే ఉన్నా అంది. అదే కొనుక్కుంటుందిలే అని ఊరుకుంది.
రాత్రిళ్ళు పిల్లలు చదువుకునేటప్పుడు రమణ వాళ్ళ దగ్గర చేరి బొమ్మలన్నీ చూస్తూ ఉంటుంది. ఆ రోజు కూడా అలాగే వాళ్ళ దగ్గర కూర్చుంది. పిల్లల చదువులు ఆపేసి దాని ప్రశ్నలు వేస్తూ కూర్చున్నారు. నీకు బొత్తిగా చదువు రాదా? అయితే ఉత్తరాలు అవి ఎలా రాస్తావు? సినిమాలు అవి చూస్తే అర్థమవుతాయా అంటూ పెద్దవాడు ఆసక్తిగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. ఒరేయ్, నీకేమిట్రా కబుర్లు దాంతో అంటూ కొడుకుని తిట్టి, ఒసేయ్ నువ్వెలారా, తాతగారి కంచం కడిగి బోర్లించు, వాళ్ళ చదువుకుంటుంటే అక్కడెందుకు నువ్వు అంటూ గట్టిగా అరిచింది అన్నపూర్ణ. తనలో తను మాత్రం వెదవగోలనుకుంది. అన్నపూర్ణమ్మకు నచ్చని పనులు జరుగుతుంటే మాత్రం మహా ఇబ్బంది పడిపోతుంది, మనశ్శాంతి పోగొట్టుకుంటుంది. ఇక మిట్ట మధ్యాహ్నం ఎండ ఎర్రగా కోపంగా ఉంది. అన్నపూర్ణ పిల్లల్ని పడుకోబెట్టి తను పడుకుంది. బడికి సెలవు కావటం చేత పెద్దవాడు కూడా ఇంట్లోనే ఉన్నాడు. గాలిపటం ఏదో కట్టుకుంటూ కూర్చున్నాడు. చేతిలో పుస్తకం ఉండగానే నిద్రపట్టేసింది అన్నపూర్ణకి. పెరట్లో ఏవో పరుగులు గంతులు దృల్లి పడ్డట్టు లేచింది. బద్దకించకుండా చటుక్కున వరండాలోకి వెళ్ళింది. పెద్దవాడు రమణ జడ గట్టిగా పట్టుకుని పారిపోకుండా ఆప్ చేస్తూ మీద మీదకి వంగి నవ్వుతున్నాడు. ఒరే ఏమిట్రా అది? ఒక్క అరుపరిచింది అన్నపూర్ణ. పెద్దవాడు రమణ ఇద్దరూ బిత్తరపోయారు. వాడు దాన్ని జుత్తు వదిలేశాడు. నెమ్మదిగా వస్తూ నవ్వుతూ, ఏమీ లేదమ్మా, చీపురు పుల్లలు దెమ్మంటే తేనను పరిగెడుతోంది, పట్టుకున్నాను అంటూ ఏమీ తెలియని వాళ్ళ మళ్ళా గాలిపటాల పనిలో నిమగ్నమయ్యాడు. రమణ ఊరుకోలేదు. అది కాదమ్మా, నేను సూత్తా కూసుంటే గ్లాసు నీళ్ళు నా మీద పోసినారు, నేను పరిగెత్తాను. అన్నపూర్ణ దానికేసి చూస్తూనే ఉంది. దాని రవికంతా తడిచి బొత్తిగా గుండెలకు అతుక్కుపోయి దానికేసి పెద్దవాడు చూస్తుంటే అన్నపూర్ణ ఒళ్ళు చచ్చిపోయినట్టయింది. అన్నపూర్ణకు విపరీతమైన కోపం కూడా వచ్చింది. ఛీ, మీ వారసత్వం నాశనంగాను, ఈ కర్మకు విముక్తి లేదట్రా, పోయిన పొడుగునా ఇదే పాట, పాడు బ్రతుకులు అంటూ గబగబా లోపలికి వెళ్ళి పర్రన ఒక పాత చీర చింపి రెండు బారల గుడ్డ ముక్క తెచ్చి రమణ మీదకి విసిరేసింది. ఒసే, అది అడ్డం వేసుకో, పో ఇంటికి పో, కొరివితో నెత్తికొక్కున్నట్టే ఉంది సాలిక. రమణ తెల్లబోయి నుంచుంది. పెద్దవాడు బిగుసుకుపోయాడు. అన్నపూర్ణ కొడుకుల కేసు చూస్తూ విసురుగా అంది, నంగనాచి వేషాలు చాలు గాని లేచెళ్ళి రంగని పిలుచుకుంటా, శాస్త్రి గారింట్లోనే ఉంటుంది, నేను రమ్మన్నానని చెప్పు. లేవే, లేచెళ్ళు, పాడు జన్మలు, ఎవరి కర్మకి ఎవరి కర్తలు, ఎవళ్ళని మాత్రం నేను అడ్డగలను. మధ్య అనవసరంగా దాని మనసు బాధ పెట్టాను, నేను బాధపడ్డాను. అది నిప్పులాంటి మనిషి, నిప్పులాంటి మనిషే, పోనీ కాకపోతే కాకపోతుంది, అది దాని కర్మ, ఇది నా కర్మ. అన్నపూర్ణ కంఠం భారంగా మూసుకుపోయింది. చూడండి ఆమె బాధ చూడండి. భర్తని కాపాడుకోలేక, మామల్ని కాపాడుకోలేక, చివరికి కొడుకుల్ని కాపాడుకోలేక ఏమిటో ఆమె బాధ. అంటే పని మనుషులకు వయస్సులో మారి పని మనుషులు తీసుకొచ్చినా ఆ వయసు వాళ్ళు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆమెకి. అందుకే మళ్ళీ ఆమె ఏం వద్దులే, ఏం కాస్త ఓల్డ్ ఆమె ఏమన్నట్టుగా ఆమె తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. చూడండి ఎన్ని బాధలో లేడీస్కి. పాపం ఇటువైపు వాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవాలి వాళ్ళు. అదే కాకుండా మళ్ళీ వాళ్ళ ఆయన వాళ్ళ పిల్లలు అందరూ చర్చి తిరుగులు తిరగకుండా చూసుకుంటుండాలి.
భయంకరమైనటువంటి ఉద్యోగం అండి బాబు. Thank you.